హలో అండి, welcome back to my channel Sumathomuchata. మీలో ఎంతమందికి మష్రూమ్స్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అసలు ఈ మష్రూమ్స్ వెజ్జా నాన్ వెజ్జా? అన్ని వివరాలు క్లియర్గా తెలుసుకోవడం కోసం వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం మష్రూమ్స్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ గురించి అయితే తెలుసుకుందాం. అసలు మష్రూమ్స్లో ఏ విటమిన్స్ ఉంటాయి, ఏ మినరల్స్ ఉంటాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. మష్రూమ్స్లో మనకి చాలా వరకు ఫ్యాట్ అనేది తక్కువ ఉంటుంది. సో వీటిని జీరో ఫ్యాట్ ఫుడ్గా చెప్పుకోవచ్చు. అలానే ఇందులో four point three grams of carbohydrates ఉంటాయి and two point five grams of protein ఉంటుంది. ఈ మష్రూమ్స్లో మనకి vitamin B three, B six, B twelve, vitamin C, vitamin D ఎక్కువగా లభిస్తాయి. అలానే మినరల్స్ విషయానికి వచ్చేసరికి మనకి ఇందులో zinc, copper, iron, selenium, potassium, phosphorus and calcium ఎక్కువగా లభిస్తాయి. అంటే లీఫీ వెజిటబుల్స్లో ఎలా ఎక్కువగా ఉంటాయో మినరల్స్ వీటిలో కూడా అలానే ఉంటాయి. అలానే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకా మనకి మష్రూమ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇంక ఇప్పుడు మష్రూమ్స్ వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. మామూలుగా బయట షాప్స్లో ఉండే మష్రూమ్స్ ఏ సీజన్ అయినా దొరుకుతాయి, కానీ ఈ నాటు మష్రూమ్స్ మాత్రం మనకి సీజన్ బట్టే దొరుకుతాయి. సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు దొరికే ఈ మష్రూమ్స్లో డి విటమిన్ అత్యధికంగా ఉంటుంది. ఇవి వెజిటేబుల్స్ కన్నా కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి, ఎందుకంటే ఇవి సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి. బయట షాప్స్లో దొరికే పుట్టగొడుగుల కన్నా కూడా ఈ నాటు పుట్టగొడుగులు కొంచెం టేస్ట్ వైజ్ కానీ టెక్స్చర్ వైజ్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఇవి కుక్ అవ్వడానికి కూడా టైం ఎక్కువ పడుతుంది. ఇవి కొంచెం జిగురుగా కూడా ఉంటాయి. కానీ హెల్త్ బెనిఫిట్స్ మాత్రం రెండింటికి ఒకలానే ఉంటాయి. మష్రూమ్స్ తినడం వలన మనకి రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. డయాబెటీస్ పేషెంట్స్కి డయాబెటీస్ కంట్రోల్ అవ్వడానికి, అలానే టైప్ టూ డయాబెటీస్ రాకుండా ఉండడానికి, వచ్చిన వాళ్ళకి టైప్ టూ డయాబెటీస్లో ఉండే రిస్క్ని తగ్గించడానికి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇవి రక్తంలో ఉండే చక్కెర స్థాయిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిలో ఉండే fibre, potassium and antioxidants వలన కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి గుండె ఆరోగ్యం మెరుగుపడేలా చేస్తాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వలన కొన్ని రకాల క్యాన్సర్లను నివారించడానికి సహాయపడతాయి. బరువు తగ్గాలి అనుకునేవారు తమ డైట్లో ఈ మష్రూమ్స్ని చేర్చుకోవడం వలన బరువు తగ్గడానికి బాగా సహాయపడతాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ అత్యధికంగా ఉండడం వలన ఇవి తేలికగా మనకి జీర్ణమయ్యే ఆహారం. ఈ మష్రూమ్స్ మెదడు ఆరోగ్యాన్ని బాగుపరచడంలోను, జ్ఞాపక శక్తిని పెంచడంలోను, ఏకాగ్రతను మెరుగుపరచడంలోనూ బాగా సహాయపడతాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్తో పోరాడి క్యాన్సర్ వంటి రోగాలను నివారించడానికి సహాయపడతాయి. ఈ కరోనాలు వచ్చిన తర్వాత ఎవరిని చూసినా, ఎవరు బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా కూడా డి విటమిన్ లోపం అత్యధికంగా కనిపిస్తుంది.
ఎవరికైతే డి విటమిన్ లోపం అత్యధికంగా ఉంటుందో వాళ్ళు ఈ మష్రూమ్స్ని వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ వాళ్ళ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల డి విటమిన్ లోపం అనేది త్వరగా తగ్గుతుంది. మష్రూమ్స్లో కాల్షియం అత్యధికంగా ఉండటం వలన వీటిని మనం తీసుకోవడం ద్వారా మన ఎముకలు, కండరాలు బలంగా తయారవడానికి ఉపయోగపడతాయి. ఎవరైతే జుట్టు రాలిపోవడం, జుట్టు బలంగా లేకపోవడం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు ఈ మష్రూమ్స్ తీసుకోవడం వలన ఇందులో ఉండే బి విటమిన్ వలన జుట్టు బలంగా తయారవడమే కాక జుట్టు రాలడం వంటి సమస్యలను నివారించడానికి ఈ మష్రూమ్స్ బాగా ఉపయోగపడతాయి. ఇవి శరీరాన్ని చల్లపరచడానికి ఉపయోగపడతాయి. ఇవి రక్తపోటును నివారించడానికి కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని ఎవరు తినకూడదో తెలుసుకుందాం. ఎవరికైతే ఫుడ్ అలర్జీస్ ఉంటాయో అటువంటి వారు ఈ మష్రూమ్స్ని స్కిప్ చేయటం చాలా మంచిది. అలానే ఎవరికైతే చర్మానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారు వీటిని తినకపోవడమే మంచిది. కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడేవారు కూడా వీటిని తినకపోవడమే మంచిది. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ మినరల్స్ వలన పాలు ఉత్పత్తి స్థాయిని తగ్గించడానికి ఉపయోగపడతాయి కనుక పాలిచ్చే తల్లులు వీటిని స్కిప్ చేయటం చాలా మంచిది. వీటిలో two point five grams of protein ఉండటం వలన కీళ్ళవాతంతో బాధపడే వాళ్ళు ఈ మష్రూమ్స్ని తినకపోవడమే చాలా మంచిది. ఎవరైతే జీర్ణక్రియ సమస్యలతోనూ అలానే గ్యాస్ట్రిక్ సమస్యలతోనే బాధపడుతున్నారో అటువంటి వారు వీటిని తినకపోవడమే మంచిది. చాలా రకాల మష్రూమ్స్ విషపూరితమైనవి. వాటిని తినటం వలన చాలా దుష్ప్రభావం కలుగుతుంది. కనుక మనం తెలుసుకుని ఈ మష్రూమ్స్ని తెచ్చుకోవటం శ్రేయస్కరం. అసలు ఈ మష్రూమ్స్ శాకాహారమా మాంసాహారమా? చాలామంది ఇవి మాంసాహారంగా భావిస్తారు. ఎందుకంటే వీటిలో ఉండే మినరల్స్, ప్రోటీను, యాంటీ ఆక్సిడెంట్స్ వలన వీటికి మాంసాహారం రుచికి రావడం విశేషం. ఇవి జంతు మాంసం లేదా కణజాలాలను కలిగి ఉండదు. ఇవి తమ పోషకాలని చనిపోయిన సేంద్రియ పదార్థాల నుంచి గ్రహిస్తాయి కాబట్టి వీటిని మాంసాహారంతో పోల్చలేము. అలా అని ఇవి మొక్కలలాగా తమ ఆహారం తాము తయారు చేసుకోలేవు. వీటికి మొక్కల వలె వేర్లు ఉండవు, విత్తనాలు కూడా ఉండవు. ఇవి వాతావరణంలో వచ్చే మార్పుల నుంచి చిరుజల్లుల సమయాలలో భూమిలో నుంచి పైకి పుడతాయి. ఇవి ఎక్కువగా పుట్టలపైనే లభిస్తాయి. వీటిలో ప్లాంట్ బేస్డ్ కాంపౌండ్స్ ఉంటాయి. అందువలన వీటిని శాకాహారంగా భావిస్తారు. కానీ ఇవి శాకాహారము కాదు, మాంసాహారం కూడా కాదు. మూడు వందల మిలియన్ సంవత్సరాల నుంచి లభిస్తున్నాయి. వీటిని ఎక్కువగా China, Egypt, Greece, Rome, Mexico దేశాలలో ఎక్కువగా ఉపయోగిస్తారు. మొదటగా ఇవి చైనాలో ఎక్కువగా పండించేవారు. కానీ ఇప్పుడు అందరూ కూడా వీటిని సాగు చేస్తున్నారు. ఇవి శిలీంధ్రాల జాతికి చెందినవి. ఇదండి వీడియో. మీకు నచ్చితే గనక ఛానల్ను లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. Thank you for watching.